కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల పరిస్థితి దారుణంగా ఉందని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు ఉల్లి రైతుల పట్ల మానవ కోణంలో కూడా కూటమి ప్రభుత్వం ప్రవర్తించేది లేదని ఆయన మండిపడ్డారు ఇవాళ ఉల్లి రైతుల దీన పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేందుకు మరి మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు మాజీ శాసన సభ్యులు రఘురామ్ రెడ్డాయ గారు అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజర్ బాషా గారు అందరం రైతులతో కలిసి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది గడిచిన మూడు రోజులుగా మరి మా మైదుకూర్ మాజీ శాసనసభ్యుడు రఘురామ్ రెడ్డి అయితేనేమి లేకుంటే రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి ఉల్లి పంటను రైతులతో పాటు పరిశీలించారు కమలాపురం నియోజకవర్గంలో మైదుకూరు నియోజకవర్గంలో పంటలు పరిశీలించి రైతుల యొక్క దీనమైన పరిస్థితిని అర్థం చేసుకొని ఇవాళ ప్రభుత్వం దృష్టికి అందరం కూడా వచ్చి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం ముఖ్యంగా ఎంత అన్యాయంగా ఉందంటే ప్రభుత్వము ఉల్లి ప్రొక్యూర్మెంట్కి సంబంధించి మైదుకూరులో ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు కమలాపురంలో ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు కానీ ఏ ఒక్కరూ ఫోన్ లేతారు ప్రొక్యూర్మెంట్ కనీసం ఒక్క కేజీ ప్రొక్యూర్మెంట్ ఇప్పటిదాకా చేయాలి ప్రభుత్వమేమో ఎంఎస్పి పన్నెండు వందల రూపాయలతో కొనుగోలు చేస్తామని చెప్పింది ఇవాళ మార్కెట్లో ఐదు వందల రూపాయలు పరుక్ వింటాల్ కొను తో రైతులు డిస్ట్రెస్ సేల్ చేసుకుంటా ఉన్నారు ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కొక్కసారి కళ్ళ కట్టినట్లు మీకు చూపించాలని మిట్టమానుపల్లి మిట్టమానపల్లి పంచాయతీ ఓబన్న అనే రైతు వాళ్ళ కొడుకు ఓబలేష్ యాదవ్ ఆయన ఆయన పంట చూడండి ఏ రకంగా వంకలో నీటి పాలు చేస్తూ ఉన్నారో పంటను అమ్ముకునే పరిస్థితి లేక రెండు వందలు మూడు వందల రూపాయలు పర్ క్వింటాల్కి అమ్ముకునే పరిస్థితి లేక మాదిరి పంటను నీటిపాలు చేస్తా ఉన్నాడో ఒక్కసారి గమనించండి అంటే రైతులు ఎంత దీనమైన పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి ప్రభుత్వము చూడవలసిన పరిస్థితి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పటికైనా ముందుకు వచ్చి మీరు ఏదైతే ప్రకటించారో ప్రొక్యూర్మెంట్ చేస్తాము పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్మెంట్ చేస్తామని ప్రకటించారో తక్షణమే ముందుకు వచ్చి పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్ చేయమని చెప్పి గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు ఏదైతే కర్నూలు జిల్లాలో ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది అయితే ఇంకా ఇవ్వలేదు యాభై వేల రూపాయలు పర్ హెక్టారు వైఎస్ఆర్ జిల్లాకు కూడా తప్పకుండా అది వర్తించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది ఆయన ఆ దిశగా ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోనే దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మంజూరు చేయిస్తానని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది సో యాభై వేల రూపాయలు పర్ హెక్టార్ ఖచ్చితంగా మన జిల్లాకు కూడా తీసుకొస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది అంటే ఇరవై వేల రూపాయలు పర్ ఎకరా వస్తుంది సాగు ఖర్చు లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు సాగు ఖర్చు ఉంది కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ప్రొక్యూర్మెంట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పర్ క్వింటాల్తో ప్రొక్యూర్మెంట్ చేయాలా అదేవిధంగా యాభై వేల రూపాయలు పర్ హెక్టేర్తో పరిహారం ఇస్తేనే రైతుకు కనీసం పెట్టిన పెట్టుబడిలో ఒక అరవై డెబ్బై శాతం అన్న రికవర్ అయ్యే పరిస్థితి ఉంది లేకుంటే పెట్టిన పెట్టుబడులు కూడా పూర్తిగా పాలయ్యే విధంగా ఉంది ఈ మాదిరి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను ఉల్లి రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం బేసికల్గా గవర్నమెంట్కు ఉన్న సమస్యల మీద చిత్తశుద్ధి లేదు ఈరోజు ఉల్లి రైతుల పరిస్థితి కానీ వరి రైతుల పరిస్థితి కానీ లేకుంటే మెడికల్ కాలేజీల పీపీపీ విధానం ప్రభుత్వం మొత్తం ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆ విధానాన్ని వీటి మీద శ్రద్ధ లేదు గవర్నమెంట్కు క్షీమ కొట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి రైతుల సమస్యలు కానీ లేకుంటే ప్రజల సమస్యల పైన కానీ చీమ కొట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి కేవలం వాళ్ళ టార్గెట్ అలా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వేధించడం మీదనే వాళ్ళ శ్రమ వాళ్ళ సమయం అంతా పెడతా ఉన్నారు వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు కావచ్చు పోలీసు వాళ్ళు కావచ్చు వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని దేన్ని కేటాయిస్తూ ఉన్నారంటే ప్రజల కోసము ప్రజా సమస్యల కోసం కేటాయించడంలా వాళ్ళు కేవలం వైఎస్ఆర్సిపి కార్యకర్తలను నాయకులను హెరాస్ చేయడానికి వేధించడానికే టార్గెట్ చేస్తూ ఉన్నారు నిన్నగాక మొన్న మీరు చూసినారు పులివెందుల్లో రెండు వర్గాల మధ్య ఒక జరిగిన ఒక చిన్న గొడవ ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసినారు ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసి ఉంటే అంతవరకే అయితే సరే న్యాయ పోరాటం వాళ్ళు చేస్తారు కానీ సంబంధం లేని వాళ్ళను ఇళ్లలో ఉన్న వాళ్ళను పరామర్శకపోయిన వాళ్ళను పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ ప్రసాద్ను వైస్ చైర్పర్సన్ హఫీజును అదేవిధంగా కౌన్సిలర్ కిషోర్ను సంబంధం లేని వ్యక్తులు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు కేవలం ఆసుపత్రికి పరామర్శకపోయిన వాళ్ళను వాళ్ళను కూడా త్రీ నాట్ సెవెన్ సెక్షన్ పెట్టి అంటే ఏ రకంగా అబ్యూజ్ ఆఫ్ లా జరుగుతూ ఉందో ఈ రాష్ట్రంలో ఒక్కసారి అర్థం చేసుకోవాలా త్రీ నాట్ సెవెన్ సెక్షన్ పెట్టి వాళ్ళ మీద నాన్వైలబుల్ కేసులు పెట్టారు అసలు ఆ సీన్ ఆఫ్ క్రైమ్లోనే లేరు వాళ్ళు రెండు వర్గాల మధ్య జరిగిన ఒక పర్సనల్ గొడవ దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ అంటే కేవలం వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వేధించాలా వేధించి వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలా ఇదే కూటమి ప్రభుత్వం యొక్క సమయము శ్రమ మొత్తం దీని మీదే కేటాయిస్తూ ఉంది ఎక్కడే కానీ పబ్లిక్ ఇష్యూస్ పట్టించుకోవడంలా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి కేవలం మా కార్యకర్తలను హరాస్ చేయడం కాబట్టి ఇప్పటికే పదహారు మాసాలు అయిపోయింది ఇంకా మ్యాటర్ ఆఫ్ టైం ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిన్న చూసినాను మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రకు నర్సీపట్నానికి మెడికల్ కాలేజీకి వెళ్తే ఏ రకంగా జనాలు తండోపతండాలుగా రోడ్లు పట్టని విధంగా ఏ రకంగా జనాలు వచ్చారో మీరు చూసినారు ఖచ్చితంగా వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేచి చూశారో మీరంతా చూశారు ఖచ్చితంగా ఇట్ ఈస్ రిటర్న్ ఆన్ ద వాల్ కేవలం సమయం కోసం ఓపిక్గా నిరీక్షించాలంటే ప్రజలకు వైసీపీ కార్యకర్తలకు అందరికీ కొంచెం సమయం వేచి చూస్తే మంచి రోజులు తప్పకుండా వస్తాయి వచ్చినప్పుడు మాత్రం చట్టపరంగానే వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ అధికారులకు కానీ ఈ తప్పు చేసిన అధికారులకు కానీ తప్పు చేసిన తెదేపా కార్యకర్తలకు కానీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టి గుణపాఠం నేర్పుతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం